Hi mummy, good morning.
Good morning Naveen.
ఏం చేస్తాను సండే?
సండే ఏం చేయాలన్నా అని అలా ఆలోచిస్తుండ.
అవునా? మ్మ్.
డాడీని అడిగితే చేపలు తీసుకురాపో అంటున్నాడు.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు చేపలు పోవాలంటే చాలా దూరం పోవాలి.
చేపలా? ఆల్రెడీ మొన్న తిన్నాం కదా.
నెల అవుతుంది, అయినా సరే తెమ్మంటున్నాడు.
మ్మ్.
బాగుంటే చేపలేదే అంటున్నాడు. అట్టంటే చికెన్ తిన్నాం, మటన్ తిన్నాం, అన్నీ తిన్నాం కదా, ఇంకా తినే తింటూ ఉండాలి.
మ్మ్. మ్మ్.
ఇంకా సండే వస్తే ఏముంది, చికెన్ మటన్ ఫిష్ అంతే కదా.
సరే అయితే మరి చేపలేనా?
చెప్పు చేపలే కలికేరు పోయి చేపలు తీసుకుందాంపా, తర్వాత వంట చేద్దాం. చేపలు తెచ్చుకుంటేనే కదా చెయ్యాలి వంట.
మ్మ్.
పద మరి, ముందు చేపలకు పోదాం పద. చేపల కంటే చల్లుకొని పట్టుకురానని కాదు, కొనుక్కొని రావటానికి.
కలికేరు. మ్మ్. ఓ కలికేరు పోయి తీసుకొద్దామా?
కలికేరు పోయి కొట్లో పోయి తీసుకొచ్చుకుందాం పద.
సరే మమ్మీ పద.
రా. సరే బాబా, మేము పోయి చేపలు తీసుకొస్తాం.
సో గైస్, కట్లా ఫిష్ మరియు శంకర ఫిష్ తీసుకుంటుంది మా మమ్మీ.
2 కేజీలు కట్ల, 1 కేజీ, 1 కేజీ శంకర. 2 కేజీలు కట్ల, 1 కేజీ శంకర. ఇప్పుడు వీటిని కడిగి మంచిగా ఉప్పేసి కడిగి క్లీన్గా పెట్టుకుందాం ఆడ. చూడండి, ఇప్పుడు మనం మంచిగా ఉప్పేసి బాగా 5-6 సార్లు కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు మంచిగా కలిపి మ్యారినేషన్ చేసి పెట్టుకుందాం ఫిష్ ఫ్రైని. 1 స్పూను సాల్టు, 1 స్పూను కారం, 1 స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను పసుపు. ఈ మూడు కలుపుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు చేసుకోవాలి. చింతపండు గుజ్జు చేసుకోకపోతే అసలే బాగుండదు. చింతపండు గుజ్జు సరిపోనప్పుడు నిమ్మకాయ పిండుకునేది. చూడండి, చింతపండు గుజ్జు చేసి ఇట్లా కలిపి పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం ఫిష్కు పట్టేద్దాం. ఘాట్లు పెట్టుకున్నాం మంచిగా చూడండి, ఘాట్లు కాట్లు కాదు, కొంతమంది తెలియక కాట్లు అంటారు, ఘాట్లు. మంచిగా ఇట్లా లోపల కూడా పట్టించుకోవాలి.
ఇట్నే మూడింటికి ఇట్నే పట్టించుకుందాం. ముందు ఇట్లా ఘాట్లలో పెట్టుకొని మంచిగా ఇట్ట అనుకొని మంచిగా తలకి మంచిగా లోపల కడుపులో ఇట్లా మంచిగా రాసుకోండి. రాసుకొని ఒక గంట పక్కన పెట్టుకోండి. మంచి చింతపండు పులుసు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నిటితో మ్యారినేషన్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఈ నూనెలో వేసుకొని నూనెలో ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తర్వాత ఒక గంట పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రై చేసేది చూపిస్తాను. సరేనండి బావా, నువ్వు చెప్పిన కూరగాయ తెచ్చిన పోయి పొద్దున పోయి తెచ్చి అంత రెడీ చేసి కడిగి పెట్టుకొని ఉండ.
చెప్పు. ఇంకేం చెయ్యి,
సరే చేస్తాను. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. Welcome to Bala Home Cooking channel. ఈరోజు నా ఛానల్లో నేను చేసే కూర చేపల కూర, చేపల పులుసు అంటారు. చేపల పులుసు, చేపల ఫ్రై, అవి రెండు చేస్తున్నా. మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తుండ. బాగుంటుంది, చాలా బాగుంటుంది. చేద్దాం రండి, రండి బరా బావా, చేసుకుందాం రండి, వచ్చేయండి.
నా హెల్ప్ కావాల్సిందే.
నీ హెల్ప్ కావాల్సిందే బావా, నీ హెల్ప్ లేనిది నడవట్లేదేడా. నవీన్ లైట్ అయినా రండి. పాప మీ డాడీ ఎప్పుడైనా సరే బోటీలు బోటీలు వేయండి, చేయనే లేదని అంటా ఉన్నాడు. సరేనండి, కళాయిలు పెట్టుకుందాం. ఒకటేమో చేపల కూరకి, ఒకటేమో చేపల ఫ్రైకి. చేపల ఫ్రైకి పెద్దది పెట్టుకుందాం, ఎందుకంటే అది విశాలంగా ఏగాల. స్టవ్లు ముట్టించుకుందాం, రెండు స్టవ్లు. ఏంటి బావా బోటీలా? పాపం ఆ రోజు తెచ్చినా కానీ బోటీలు చేయలేదు. టీ మరి చేస్తా, ఏం చేస్తా తిందు. కట్ చేసి బోటీలు వేసుకుందాం. దాంట్లోనే చేపలు కూడా ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ బోటీలు వేయించిస్తే తర్వాత పాపడాలు, బోటీలు అంటారు, మేము పాపడాలు అంటాము, కొంతమంది బోటీలు అంటారు.
బోటీలు కాదు, పాపడాలు.
పాపడాలు
మొత్తం కట్ చేసాను, కొద్దిగా చాలా
మొత్తం చేయాలా? అందరు నలుగురు ఉండం కదా, తినొద్దు. నలుగురు నలుగురు ఆడేముంటాయి
కింద పెట్టలే.
ఈ పక్క.
ఓకే,
ఇవి కూడా ఇప్పుడే అసలే వంటలు ఇటు అంటుంటే ఇవి కూడా ఇప్పుడే కాగాల, ఆయిల్ వేసిన కాగాల. చూడండి, కట్ల చేప 2 కేజీలు, దీన్ని పులుసు పెట్టుకుందాము. ఇదేమో శంకర చేప, ఇది 1 కేజీ ఫ్రైకి.
ఫ్రైకి
ఈ ఫ్రైకి చూడండి ఇట్నే ఫ్రై చేసుకుందాం, బాగుంటుంది. ఫ్రైకి శంకర చేప 1 కేజీ, కట్ల చేప 2 కేజీలు. సరే అండి, పులుసు ఫ్రై రెండు చేసుకుందాం. బావా ఆయిల్ వేయి బావా, నా చెయ్యి బాగాలేదు, వేయి నేను చెప్తాను. వేయి ఒక తాలింపు వేసి అంతా. చాలు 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 చాలు. చూడండి, పులుసుకి ఒకటి ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ ఒకటి, ఇందులో ఆవాలు వేయకూడదు అనమాట. ఇక తర్వాత ఒక మామిడికాయ ముక్కలు, చింతపండు పులుసు పోద్దాము, కొంచెం మామిడికాయ వేద్దాము. బావా మామిడికాయలు పొడుగునే ఉండాలి, తింటే తింటాము, లేకపోతే తినము.
పొడుగు పొడుగ్గా వచ్చినాయి మరి మామిడికాయ ముక్కలు.
అయ్యి దాంట్లో మంచిగా రసం దిగి ఉంటుంది కదా, ఆ రసం మంచిగా సరిపోతుంది. ఓ అది ఎగిపోయిందా, కాలిపోయిందా?
దాంట్లో ఏం వేసేది?
వేసేద్దాం. జరుగు జరుగు. అప్పుడు అదేమంటివి 1 మినిట్లోనే చూడండి అట్ట వేస్తాం, ఇట్లా అయిపోతుంటాయి. మా ఆయన పాపం తెచ్చిన కానీ చేయబాలా చేయబాలా అంటా ఉన్నాడు. ఈ అలట కుదిరింది. అయ్యి బోటీలు ఎంత చిన్న కూడా ఎంత పెద్దగా అయినాయి చూడండి.
పెద్దది ఇంకా
పెద్దది ఉంది కానీ ఆ గంట లోపల ఉంది బావా,
ఆయన కింద పోతుంది. ఏ లోపల తీస్తా. అదేం తిప్పిపోతాను సార్.
ఏం పర్లే. మామిడికాయ తినగాకు సరిపోవద్దా కూరకి? ఇగో అప్పడాలు ఏమంటే వేస్తుండ కదా, మళ్ళీ మామిడికాయ తింటున్నాడు. చాలా సరే, చేపలు పీసేసుకోవాలి. ఇందులో కొద్దిగా అమ్మికి, కొద్దిగా అబ్బాయికి, కొద్దిగా నువ్వు తిను.
చల్లారినాయా?
చల్లని నువ్వు ప్లేట్లు పెట్టా సరే చల్లారిపోతాయి అవి. చూడండి పీస్ వేసుకుందాం. ఫ్రై పీసు ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక గంట అయింది పక్కన పెట్టుకున్నా. సూపర్గా అయింది మంచిగా మ్యారినేట్. రెండు చిన్న చేపలు ఒకసారి వేసుకుందాం, ఒకటి కొద్దిగా పెద్దది ఉంది, అది తర్వాత వేసుకుందాం. చూడండి చక్కగా ఎగుతుంటుంది ఇట్లా, దాన్ని అట్లా ఏగనియ్యండి. ఇక
అల్లం పేస్ట్.
మోద్ది చూడండి, ఇట్లా ఇట్లా బాబా సైడ్కి ఇట్లా అటు అట్నే ఉండు. చూడండి జీలకర్ర వేసుకుందాం. మనకు ఉల్లిగడ్డ వేగింది బాగా, జీలకర్ర నలిపేసుకోవాలి. ఒక పెద్ద స్పూను నలిపేసుకుందాం జీలకర్ర. తర్వాత కొద్దిగా అట్ట కలుపుకొని ఇప్పుడు మనము అల్లం పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా ఆగాలి బావా అల్లం పేస్ట్, ఇంకా బాగా ఉల్లిగడ్డ ఎర్రగా ఏగాల, ఇట్లా తెల్లగా ఉండకూడదు. మనం అల్లం వేసినామనుకో ఇంకా ఏగదు, ఇంకొద్దిగా ఏగాల.
బావా పసుపు డబ్బా కారం డబ్బా తీసి పెట్టు సైడ్కి.
పసుపు కారం,
పసుపు కారం, ఉప్పు డబ్బా గుడక,
కల్లుప్ప మెత్తదా కళ్ళు.
కల్లుపే. చూడండి ఉల్లిగడ్డ వేగింది మనకి, ఎర్రగా అయింది. ఇట్లా ఎర్రగా అయినప్పుడు ఇప్పుడు మనము అల్లం వేసుకోవాలి. 3 స్పూన్లు వేసుకుందాం. చేపలు 2 కేజీల చేపలు 3 స్పూన్లు వేసుకుందాం. చూడండి దీన్ని మంచిగా ఏగాలి, ఇది కూడా ఎర్రగా ఏగాలి అల్లం.
ఈ చేపలు మనం రోజు తెచ్చేటివి కాదు కదా.
ఆహా, ఇది నీకు ఇష్టమైన చేపలు నువ్వు అంటుంటావు కదా, నాకు ఇష్టమైన చేపలు తీసుకురా, గట్టి తీసుకురా అంటుంటావు కదా, అంతవా లేదా?
అదే అదే
ఆ చేపలు
అదే నువ్వు ఎప్పుడు చేస్తున్న చేప అయితే కాదు, మార్చినది చేప.
కాదు, అది నీకు ఇష్టమైన చేపలు ఇవి. ఎప్పుడు మాకు ఇష్టమైందే కాదు కదా బావా.
ఇది సముద్రం చేప కాదు, పెంపుడు చేప.
చెరువు చేపలు, చెరువులో పెంచుతారు వీటిని.
ఇది పెంపుడు చేప.
అవి రెండు వేసినవా?
ఓకేనా? రెండు తిప్పేసిన,
ఓకే, సూపర్గా వేసినావు బావా, సూపర్ సూపర్, నాకు కనపడుతుంది.
కావాలంటే మళ్ళీ తిప్పేద్దాం.
ఏగని కాలనీ కాలనీలు.
ఇప్పుడు పసుపు వేసుకుందామా, కారం వేసుకుందామా?
నేను చెప్తా బావా.
అంటే ఇప్పుడు పసుపు వేసుకుందాం.
చూడండి ఇప్పుడు కారం వేసుకుందాం. బాగా అల్లం బాగా ఎర్రగా ఎగింది చూడండి, ఇట్లా ఏగాలి ఎర్రగా, ఇట్లా ఏగాలి ఎర్రగా, తెల్లగా ఉండకూడదు. చేపల కూర కదా ఇంకా బాగా ఏగాల. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం ఎంత వేసుకుందాం? 2 స్పూన్లు, 2 2 1 2.5, 2.5. కారం బాగా కలబెడుతుంది బావా, తిప్పు బావ, నేను వేస్తుంటా. పోతే 1 స్పూను పసుపు చాలు, 1 స్పూనే అదంతా కలిసి అయిందా? వేసినాయి. సింపుల్ అండి, ఏం మసాలా గిసాలా ఏముండవు, సింపుల్గా అయిపోతుంది చేపల పులుసు. 2 స్పూన్లు కల్లుప్పు.
వేగేసిందా?
ఎన్ని రొయ్యల ముక్కలు ఉన్నట్టుండి.
<laughs> రొయ్యల ముక్కలు అన్నట్టు ఉంటాయి. ఇప్పుడు చూడండి, పులుసు కాదు, ఇప్పుడు ముందు మనం చేపలు వేసుకుందాం. ఎందుకంటే ఇది గట్టి చేప, మెత్తటి చేప కాదు, బాగుంటుంది. మనం ఏమంటామంటే, మన ఆంధ్ర వాళ్ళు ఏమంటారంటే రవ్వ, బొచ్చ బొచ్చ <laughs> బొచ్చ అంటారు. కలబెట్టు బావా, ఇది పట్టుకో, శక్తి ఇట్ట పట్టుకో.
అవుతుందండి.
కాలదు, అది ఉండేది ఎందుకు, కాలటానికి కాదు, కాలకుండా ఉండటానికి. కొద్దిగా లైట్గా తిప్పు చాలు. అంతే తిప్పు, కొద్దిగా లైట్గా తిప్పు చాలు. ఇటు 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 చేట పడాల. సరే, చింతపండు పులుసు పోసుకుందామండి మనము. ఎన్ని వేసిన అంటే 70 గ్రాములు వేసిన. 2 కేజీల చేపకి, 2 కేజీల చేపకి 70 గ్రాములు వేసిన సరిపోదు, కానీ మాడిపోయింది కదా, సరిపోద్ది ఇప్పుడు అందుకు. సరే చూడండి, పులుసు పోస్తుందా. అటంతా వేయకుండా కొద్దిగా గసి అట్లా ఉంచుకోవాలా. ఇదే బావా నేను కలబడితే చూడండి ఎంత బాగా ఏగి మసాలా, మసాలా కాదు ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అల్లం సూపర్గా ఉంటాయి. అయ్యే తీసే బావ నువ్వు.
అయినట్టేనా తీయాలా?
తీయాల, బంద్ చేసినాలే. చూడండి ఇప్పుడు కలిపి మూత వేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఏంది, నీళ్ళు సరిపోవట్లేవు, ఇంకొద్దిగా పడతాయి నీళ్ళు. నీళ్ళు తెస్తాం ఇప్పుడు. అవి తీసి పెట్టు బావ, తీసి పక్కన పెట్టేసి పట్టుకో, పట్టుకో. ఆన్ చేయనవి. చూడండి, కొద్దిగా నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ వద్దు, ఎందుకంటే చేప ఎక్కువ ఉడకబడి లేదు. మనం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే చారు ఎక్కువ అయిపోద్ది. చాలండి. సరే అండి, మంచిగా నీళ్ళు పోసుకున్నాం కదా, మంచిగా ఉడకనిద్దాం. ఎంతసేపు ఉడకాలంటే మొత్తం చేప అంతా 20 మినిట్స్ ఉడకాల. ఒక 10 మినిట్స్ ఉడికినాక మామిడికాయ వేద్దాం. అది 10 మినిట్స్ ఉడుకుతుంది. ముందే ఇప్పుడే వేసాం అనుకో, ఆ మామిడికాయ అంతా జ్యూస్ అయిపోద్ది కూరలో. ఈ కూరలో జ్యూస్ జ్యూసే కలిసిపోద్ది. కలిసిపోకూడదు, మొక్క అట్నే ఉండాలి. మనకి ఇష్టమైతే తింటాము, కష్టమైతే పక్కన పెట్టుకుంటాము. అది మొత్తం దాని జ్యూస్, దాని ఫ్లేవర్ మొత్తం దీంట్లో దిగి ఉంటుంది అనమాట. అందుకని 10 మినిట్స్ ఆగినాక మామిడికాయ ముక్కలు వేసుకుందాం. అప్పుడు దాకా మంచిగా ఉడకనిద్దాం. ఎక్కడ బావ మూత? ఇక్కడ చూడండి, మూత వేసుకుందాం. చక్కగా ఉడకనిద్దాం 10 నిమిషాలు. 10 నిమిషాలు ఉడకనిద్దాం.
బాబా. సరే సరే,
నువ్వే కదా వంటలు జాదువి.
వంటలు జాతినంట. విన్నారా? సరిగ్గా విన్నారా మీరు? ఏమంటే ఇది విన్నారా? నేనంట వంటలు జాతినంట.
విన్నా విన్నా. వంటలు జాదువి, జాదు కాకవి.
సరే కొంచెం ఆగి వద్దాం బాబా మనము. అది ఉడుకుతుంటుంది, అది ఏగుతుంటుంది, వద్దాం.
ఉమ్.
చూడండి, ఇప్పుడు మనము ఫిష్ ఫ్రై మసాలా వేసుకుందాం. ఫిష్ ఫ్రై మసాలా కొంచెం చాలు, చాలండి. ఇది ఉడుకుతుంది మనకు ఫిష్ కర్రీ చూడండి ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మామిడికాయ ఒక కాయ మంచిగా పొక్కు తీసి పొడుగ్గా కోసి ముక్కలు వేసేసిన బాగుంటుంది. ఇది ఒక టేస్ట్ భలే ఉంటుంది. ఇటు చూపి మీకు చెప్పలేదు కదా, ఇది ఆంధ్ర పద్ధతి చేపల కూర, ఆంధ్ర స్టైల్ చేపల కూర ఇది బాగుంటుంది. నాకు మసాలా గిసాలు ఏం పట్టవు, ఇట్నే ఇట్నే వండుతారు పెద్దల కాలం నుంచి ఇట్నే వండుతారు. సరేనండి, అది ఉడుకుతూ ఉంటుంది చేపల కూర. ఫిష్ ఫ్రై అయింది, చేపల కూర ఉడుకుతూ ఉంటుంది. మనం బియ్యం కడిగి పెట్టుకుందాం. వైట్ రైస్ బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టేస్తా. చూడండి, 15 నిమిషాల నుంచి ఉడుకుతుంది చేపల కూర. చాలు ఉడికింది. మనం ఇప్పుడు ఫిష్ కర్రీ మసాలా వేసుకుందాం, బాగుంటుంది fish curry masala. Fish curry masala ఈ ప్యాకెట్ అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే మంచిగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర సిజర్తో కత్తిరిస్తుంటే మా వాడు వద్దనడు, అందుకని నేను కట్ చేసి పెట్టుకుంటుండ. వేసేసినానా ఫిష్ కర్రీ మసాలా వేసిన, కొత్తిమీర వేసిన చాలు. ఇప్పుడు కలపకూడదు కూర, అసలు ఏం అప్పటి నుంచి కలపలేదు నేను, అట్నే ఉంది. ఇంకా అయిపోయిందండి కూర అయిందండి. మూత వేసుకుందాం. చూడండి, ఒక్క నిమిషం ఇట్లా ఉంచి బంద్ చేసేస్తాను నేను, అంతే.
బంద్ చేసుకుందామండి. అట్లా ఒక 5 నిమిషాలు ఉన్నాయండి అట్లా కూర. ఇంకా మనకు అక్కడ రైస్ అవుతుంది కదా, 5 నిమిషాలు ఎట్లున్నాయండి. బాగా మంచిగా చారులేక మంచి పులుసు బట్టి సూపర్గా ఉంటుంది. ఉప్పు కూడా చూసిన, ఉప్పు పులుసు చూసిన, మీకు చూపించలేదు, బాగుండే, అన్నీ సరిపోయినాయి. సరేనండి, కొద్దిగా ఆగొద్దాం, కొంచెం ఆగి భోజనం చేద్దాం ఒకసారి డైరెక్ట్గా. సరేనండి, టాటా. హాయ్ అండి, అయిందండి ఫిష్ ఫ్రై అయింది, ఫిష్ కర్రీ అయింది, తర్వాత వైట్ రైస్ అయింది. చూడండి, ఫిష్ కర్రీలోకి వైట్ రైస్ సూపర్గా ఉంటుంది. ఏది గంటేది బావా పెడదామండి. మా ఆయన ఆకలి ఆకలి అంటున్నాడు అప్పుడు డాన్సి వీడియో కూడా రానిలేదు, మేము అవతల పోయమన్నాం. పెట్టిస్తానండి. సండే మీరు ఏం చేసుకున్నారండి ఈరోజు? పిస్సా, మటనా, చికెనా, బిర్యానీ ఏం చేసుకున్నారు? కామెంట్ బాక్స్లో పెట్టండి నాకు, నేను చదువుకుంటా. బావా పెట్టేనా?
బేటా.
ఎక్కడ ఎక్కడ మంచి మంచి ముక్కలన్నీ ఓ నలిగిపోతూ ఉండేరు నాయన.
చేపల చారు, చేపల పయ్యి.
చూడండి ఎట్లా ఉండయో. చేపల కూర, నూనె ఒకటి ఇది కూడా వేస్తా బావా, ఇది ఒకటి కూడా వేసుకో డాడీకి.
పైన పడుద్ది, పైన పడుద్ది. ఇదే
ఇది తలకాయ తీసుకో బావా, కాలుతుందేమో, నేను కూడా పెట్టుకుంటా, మస్తు ఆకలి అవుతా ఉంది. వేడి వేడి అన్నం ఎట్లా ఉంది బావా?
మంచిగా ఉంది చేపల కూర, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? పులుసు గిలుసు ఉప్పు పులుసు మొత్తం సరిపోయిందా?
అన్నీ సరిపోయినాయి.
Okay okay.
నువ్వు కూడా తిని చూడు.
నేను ఉండేది అందుకే కదా, తిని చూడడానికే కదా. నేను మంచి మంచి ముక్కలు వేసుకోను, నేను పొట్ట ముక్కలు తలకాయ ముక్కలు వేసుకుంటా, మంచి మంచి మా పిల్లలకు ఉంచుతా.
చూద్దామండి, టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుందో. మా ఆయన చూసి చెప్పాడు, నేను చూసి చెప్తా. ఒక కాలుతుంది బా, సూపర్గా ఉంది. సూపర్ పులుసు, సూపర్ ఉప్పు, సూపర్ పసుపు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, బాగుంది. గోదావరి కాలుతా ఉంది నాకు. బా ఎంత బాగుందో.
ఫ్రై తినలేదా? ఫ్రై బాగుంది.
బాగుందా? బాగుంటాయి, మీకోసమే కదా అదే. బా నిజంగా బాబా చాలా బాగుంది. భలే ఉంది.
ఫ్రై చేప బాగుంది.
శంకర్ చేప, శంకర్ చేప ఫ్రై చాలా బాగుంది. ఫ్రై ఇది. మీరు కొట్టిన చేసుకొని తినండి, చాలా బాగుంది. చూడండి పొట్ట ముక్కలు ఎంత బాగుంటాయో, సూపర్గా ఉంటాయి. ముళ్ళు కూడా ఉండవు. పెద్ద చేప, 2 కేజీల చేప, ముళ్ళు కూడా ఉండదు, బాగుంటాయి. చూడండి చేపల ఫ్రై, మామిడికాయ వేసి చేపల కూర చేసిన. మామిడికాయ వేసి సరిగా అందరూ వేయరు, సగం మామిడికాయ వేసిన మళ్ళీ చింతపండు పులుసు కూడా వేసిన. అచ్చం మామిడికాయ అయితే సరిపోదు, కానీ బాగుంటుంది చింతపండు పులుసు మామిడికాయ చేసిన వైట్ రైసు. నేను చేసిన ఫ్రై, ఇది చేపల కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో ఏం వంట చేయాలి, ఈ వంట నచ్చి ఉంటుందని మేము అనుకుంటుండా. నచ్చితే మాత్రం లైక్ చేయండి.
నెక్స్ట్ ఏం చేయాలనో, ఏం వంట చేయాలనో కామెంట్లో పెట్టండి. సరేనండి, tata, bye bye, good afternoon. బావా మన వాళ్ళకి బాయ్ చెప్పు.
చెప్పిన.
చెప్పు, చెప్పలేదు.
బాయ్ బాయ్, అందరికి బాయ్ బాయ్.
అందరికీ బాయ్.
సరేనండి. నవీను నువ్వు కూడా తినయ్యా.
నువ్వు కూడా తిన్నావేనా?
మమ్మీ మమ్మీ అన్నం పెట్టుమా.
పట్టు వీణ. చాలా మళ్ళీ పెట్టుకో.
చాలు చాలు.
సూపర్గా ఉంది చేపల పులుసు.
ఇక్కడే
సరే సరేనా?
కొద్దిగా చారే. చాలు చాలు.
ఫ్రై పీస్ కూడా పట్టు.
ఓకే. ఇప్పుడు నేను తిని చెప్తా మమ్మీ.
తిని చెప్పు ఎట్లుందో, ఎంత బాగుందో.
మమ్మీ పులుసు టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సూపర్గా ఉంది. మామిడికాయ వేసినా కదా బాగుంది. మామిడికాయ వేసినా వేయకపోయినా సూపర్గా ఉంటుంది.
ముక్క చూద్దాం. చేప మస్తుంది మమ్మీ. మంచిగా ఈ చేప బాగుంది మమ్మీ.
ఇదిగో ఏ పీస్ కూడా తిను, మంచి పీసు.
బాగుంది. ఇప్పుడు ఫిష్ ఫ్రై తిని చెప్తా టేస్ట్ ఎట్టుందా. ఫిష్ ఫ్రై చాలా బాగుంది మమ్మీ. ఫిష్ ఫ్రై కూడా చాలా బాగుంది. ఎంజాయ్ చేస్తానవా?
నన్ను చూపి మేము చెప్పలేదా, నువ్వే చూసుకోరాదుగా.
బాగుంది. అన్నము, చేపల పులుసు. పులుసు చాలా బాగుంది మమ్మీ, టేస్ట్ అద్దరిపోనుంది. పులుసు టేస్ట్ మాత్రం అద్దరిపోనుంది. చేపల ఫ్రై, చేపల కర్రీ. చాలా బాగుంది మమ్మీ.
Thank you.